ఘనంగా బాబు జగజ్జీవన్ రావ్ జయంతి వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో స్థానిక హరిజనవాడలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు కొత్తల అబ్రహం ఆధ్వర్యంలో మాజీ ఉప ప్రధాని దళితుల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రావ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రౌతులపూడి మండల అధ్యక్షురాలు గంటిమల్ల రాజ్యలక్ష్మి, గ్రామ సర్పంచ్ కడారి అంజమ్మ పాల్గొన్నారు. ముందుగా బాబు జగజ్జీవన్ రావ్ విగ్రహానికి పలువురు పాలాభిషేకం చేసి పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అబ్రహం మాట్లాడుతూ దళితుల ఆశాజ్యోతి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చేసిన వ్యక్తి బాబు జగజీవన్ రావని అబ్రహం అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పైల వేణుగోపాల్, మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్యభాస్కర్రావు, ఎంపీటీసీ 2 బీజారాజు, ఉప సర్పంచ్ వాసిరెడ్డి భాస్కర్ బాబు, డాక్టర్ గంటా గోపి, బండారు సత్తిబాబు మరియు బాబు జగజీవన్ రావు యువత పాల్గొన్నారు.
ఉప ప్రధాని. దీనన్నిటికీ కారణం ఏంటంటే అతను చదువు.
117 బాబు జగజ్జీవన్ రావు 117 జయంతి సందర్భంగా ఎంఆర్పిఎస్ మన కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో నా పేరు కొత్తేల అబ్రహం మాదిగా. అయితే నేను కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నేను 1994, 98 నుండి కూడా ఎంఆర్పిఎస్ స్థాపించిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరుగుతుంది. అలాగనే మన రాష్ట్ర నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పోరాడబడి 30 సంవత్సరాల నుండి కూడా కష్టపడ్డారు. ఎన్నో అవమానాలు పడినా, ఎన్ని గొడవలైనా, ఎన్నో వేదనలు పడినా ఆయన నెత్తి మీద వేసుకున్నారు. అటువంటి నాయకుడు మాకు దొరకడం చాలా గర్వకారణంగా ఉన్నది మాకు. అయితే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ జరగడానికి కారణం ఆయన పెడితే దానికి ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆనాడు ఆ నాయకులు బాబు జగజ్జీవన్ రావు గారు ఎలాగైతే మాకు పనిచేశారో అదే దళిత నాయకులు లాస్ అయిపోతున్నారు, మాదిగలు లాస్ అయిపోతున్నారు. మాది గారు పిలుపు మేరకు ఆయన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆనాడు ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈరోజు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్లో వర్గీకరణ చేయడానికి బిల్లు పెట్టే ఏర్పాటు జరిగింది. అలా చేయడానికి కారణం చంద్ర గారు 117 జయంతి కార్యక్రమానికి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, యూత్ పిల్లలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భారత అమూల్యరత్న బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క 117వ జన్మదిన సందర్భంగా మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈయన ప్రపంచానికే ఆదర్శమూర్తి, అలుపెరగని కృషితో దాదాపుగా 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో చిన్న మచ్చలేనటువంటి వ్యక్తి, ఒక్కసారి కూడా ఓడిపోని ప్రపంచ రికార్డు, ఆయన రికార్డు ఇప్పటికొచ్చి ఎవరో తిరగరాయలేదు. అలాంటి రికార్డు మనకి ఈ దేశానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి అయినా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని బహుజనులు, యువకులు అందరూ కూడా ఆయన బాటలు నడిచి, మరి విద్య చాలా అవసరం, ఆ విద్యకి రాజకీయ బలం కూడా ఇంకా చాలా అవసరం. విద్య ఉన్నా సరిపోదు, రాజకీయ బలం ఉన్నా సరిపోదు. విద్యకి రాజకీయ బలం తోడైతే మనిషి ఏదైనా సాధించగలడు అని తెలియజేసినటువంటి గొప్ప స్ఫూర్తి ఆ యొక్క బాబు జగజ్జీవన్ రామ్ గారు మనకి తెలియజేసినటువంటి గొప్ప ఈ అవకాశాన్ని మనందరం వినియోగించుకొని మన పిల్లల్ని బాగా చదివించుకొని ఒకవేళ రాణించగలిగితే రాజకీయాల్లో కూడా వాళ్ళని పురుగొల్పి మన బలహీన బడుగు వర్గాలకి మేలు జరిగేలాగా మన నాయకులుంటే మనకు కూడా ఒక ధైర్యం ఉంటుంది. మనలోంచి నాయకులు లేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ప్రతిసారి మాకు నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి పిల్లలకి ఈ యొక్క స్ఫూర్తిదాయకంగా నేర్పే విధంగా, ఇతరులకు తెలియజేసుకునే విధంగా ఉండాలని, మరి ముఖ్యంగా నేను గవర్నమెంట్ వారికి తెలియజేసేది ఏంటంటే చిన్నపిల్లలకి ఒక అంబేద్కర్ గారి స్టోరీ, ఒక బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క స్టోరీని పాఠ్యపుస్తకాల్లో ముద్రించి వాళ్ళ జీవిత చరిత్ర తెలియజేసినట్లయితే వాళ్ళల్లో కూడా ఇలా ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి వారు వారి జీవితాన్ని అలవర్చుకొని ఇతరులకు తెలియజేస్తారనేసి మాట్లాడుతూ ఈ యొక్క నేను ముగిస్తూ ఉన్నాను.
రౌతులపూడి గ్రామంలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి 117వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఆ యొక్క మహనీయులను మనం గుర్తించుకోవడం చాలా గొప్పదగినటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి విశేషమైన కృషి, వాళ్ళు పడినటువంటి అప్పుడు సామాజిక పరిస్థితులను బట్టి వాళ్ళు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఆనాడు చదువుకోలేని స్థితి నుంచి కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అంటే ఈనాడు మన పిల్లల్ని మనం చక్కగా చదివించుకుని వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఎదిగిన క్రమాన్ని మన పిల్లలకి మనం నేర్పినట్లయితే వాళ్ళు కూడా ఆ ఉన్నతమైన స్థితిలో ఉంటారు. కాబట్టి మన పిల్లలకు వాళ్ళ యొక్క జీవిత చరిత్రలను మనం తెలియచేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళను మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాము అనేటటువంటి విషయాలను కూడా మనం మన నెక్స్ట్ తరం వారికి మనం తెలియచేయగలిగితే మరి వాళ్ళు సాధించినటువంటి గొప్ప ఆశయాలైతేనేమి, లేదంటే వాళ్ళు పడినటువంటి కృషిని మన పిల్లలకి చెప్పి తద్వారా సమాజాన్ని ఒక నూతనమైనటువంటి కొత్తగా సృష్టించుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ మనం ఇద్దాము. వారు కన్నటువంటి కళలను సాకారం చేసుకోవాలంటే మన పిల్లలకి గొప్ప ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఒక ఉన్నతమైన